అక్క నమస్తే అక్క.
నమస్తే అమ్మ.
అక్క, ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల పరిపాలన మీరు చూశారు, చంద్రబాబు నాయుడు సంవత్సరం పరిపాలన చూశారు. వీళ్ళిద్దరి మధ్యన తేడా ఏంటి? ప్రస్తుతం మార్పులు ఏం చూశారు?
ఏండి వస్తాం వస్తమే ఏడు వేలు పెన్షన్ ఇచ్చి మూడు నెలలు కూడా కలిపి ఏడు వేలు పెన్షన్ ఇచ్చి ప్రతి నెల నాలుగు వేల రూపాయలు ఖచ్చితంగా వాళ్ళ చేతిలోకి వస్తున్నాయండి. ఎవ్వరు కూడా అయిన వాళ్ళు కూడా ఐదు వేలు ఇచ్చే రోజులు కాదు ఇవి. అయినా నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అసలు సంవత్సరం పరిపాలనలో పెన్షన్ అన్నదే అత్యంత మెజార్టీ కలిగిన పెన్షన్ మనమే ఇస్తున్నామండి. అన్ని రాష్ట్రాలతో పోల్చుకుంటే మన రాష్ట్రంలో నాలుగు వేలు పెన్షను అసలు అది బాబు గారికి ఆ ఘనత.
అవును, అంటే ఇప్పుడు చూసుకుంటే పెన్షన్కి ఒక్కదానికి ఇచ్చారు, మిగతా పథకాలన్నీ ఎగ్గొట్టారు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇలాంటి వారికి ఏ సమాధానం చెప్తారు?
అన్న క్యాంటీన్ ఏం చేస్తారండి? రైతులకి ధాన్యం అమ్మంగానే అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి, అదేం చేస్తారండి? బీసీ కార్పొరేషన్ లోన్లు అప్పుడే పడిపోయినాయి. బీసీ కార్పొరేషన్ లోన్లు పెట్టారు, ఎస్సీ కార్పొరేషన్ లోన్లు పెట్టారు, కార్పొరేషన్ లోన్లు పెట్టారు, అభివృద్ధి చేస్తున్నారు. ఈ రోజు నాడు ఆ స్కూళ్ళు తీసేటప్పటికి పిల్లలకి బుక్స్, బ్యాగ్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. అమ్మఒడి కూడా రెడీగా ఉంది. ఇవన్నీ కూడాను మరి ప్రజలకే కదా చేసేది.
అవును.
బాబు గారు సంవత్సరంలో ఇన్ని చేశారంటే ఇంకా నాలుగు సంవత్సరాల్లో ఇంకా మన రాష్ట్రం ఇంకా అమరావతి చూసుకుంటున్నారు, పోలవరం చూసుకుంటున్నారు. అన్ని అభివృద్ధులు కనపడతలేదా కళ్ళకే? ఎవరికి కనపడవండి? ఎవరికి కనపడవు అభివృద్ధి పనులు అంటే ఏంటి? మన రాష్ట్రం, మన పిల్లల భవిష్యత్తు, మన అమరావతి రాష్ట్రం కావాలి మనకి. మన రాష్ట్రంలో మనకి అమరావతి కావాలి కదా.
అవును,
మనకన్నది ఒక ఇది కావాలి కదా. మన తెలంగాణ వాళ్ళకి హైదరాబాద్ ఉంది, మనకేముంది?
ఉంది.
ఇప్పుడు అమరావతి చేసుకుంటేనే కదా మనకి మన పిల్లలకి భవిష్యత్తు. పరిశ్రమలు వస్తున్నాయి, బోళ్ళు బోళ్ళు పరిశ్రమలు వచ్చినాయి. ఇప్పుడు ఎన్ని అగ్రిమెంట్లు రాసుకొని ఉంచుకున్నారు. మరి అమరావతిలో అప్పుడే పనులు బోళ్ళు బోళ్ళు పనులు స్టార్ట్ అయినాయి, అవన్నీ కనపడతలేదా?
అవును. అమ్మ, ఈసారి ఈ కూటమి ప్రభుత్వంలో నిరుద్యోగ సమస్య తీరుద్దంటారా?
అది ఖచ్చితంగా మెగా డిఎస్సి తీశారు, కానిస్టేబుల్ పోస్టులు తీశారు. ఇంకా రేపొద్దున్న ఈ పోస్టులు బోళ్ళు బోళ్ళు పోస్టులు, రేపు కానిస్టేబుల్ పోస్టులు వచ్చేసినాయి, డిఎస్సి పోస్టులు వచ్చేసినాయి, స్కూల్ అటెండర్ పోస్టులు వచ్చినాయి.
అవును.
మళ్ళీ వచ్చి అక్కడ దాకా ఎందుకండి, గత ప్రభుత్వంలో సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంటే తీసుకుందాము. సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఐదు సంవత్సరాలు కూడాను ఒక పిల్లలకి ఒక టవల్ ఇచ్చింది లేదు, దుప్పటి ఇచ్చింది లేదు, బుక్స్ ఇచ్చింది లేదు, ఏమీ లేదు. ఈ రోజు నాడు సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చదువుకునే పిల్లలకి సన్న బియ్యం వస్తుంది చూడండి. రీఓపెనింగ్ నాటికి సన్న బియ్యం వస్తున్నాయి పిల్లలకి. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడాను సోషల్ వెల్ఫేర్లో చదువుకునే పిల్లలందరికీ కూడాను వాళ్ళకి పనిముట్లు ఏంటే కానీ మళ్ళీ వాళ్ళకి స్కూల్ బ్యాగులు, దోమతెరలు, బిల్డింగ్లు, రిపేర్లు చేసి పోయిన గత ప్రభుత్వంలో నాడు నేడు అన్నారు, ఏమీ చేయలేదు. ఈ ప్రభుత్వంలో అసలు ప్రతి ఒక్క ఎమ్మెల్యే గారు దగ్గరుండి హాస్టల్లో వాళ్ళ నియోజకవర్గంలో ఏ హాస్టల్ అయితే ఉందో ఆ హాస్టల్లో పర్యవేక్షణ చేసి అన్ని వాళ్ళకి సంబంధించిన వంట సామాగ్రిని కానివ్వండి, ఆ టాయిలెట్స్ కానివ్వండి, అన్నీ కూడాను మంచిగా ఇచ్చారు. మంచిగా చూస్తున్నారు కూడా. ప్రతిసారి కూడాను వాళ్ళ కార్యకర్తలని వాళ్ళ లీడర్లని పంపించి హాస్టల్ విజిట్లు చేపిస్తున్నారు. అన్నీ కూడా లేదు అనకుండా అన్ని పనిముట్లు వచ్చినాయి.
అమ్మ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి పథకాలు కావాలా లేదంటే అభివృద్ధి కావాలా?
పథకాల కన్నా అభివృద్ధి కావాలండి, రోడ్లు కావాలి, పోలవరం ప్రాజెక్టులు కావాలి, మనకి పిల్లలకి ఉద్యోగాలు కావాలి, అది కావాలి. ఇప్పుడు మనకు పదివేలు వస్తాయి, అవి దేనికి సరిపోతాయి? అదే ముప్పై వేలు నలభై వేలు సంపాదించుకున్నాం అనుకో, మనమే ఓ పది మందికి భోజనం పెట్టవచ్చు.
అవును.
అది కావాలి. కానీ ఆ పూటకి ఆ పూటకి తెచ్చుకొని తినేసేది మనకి ఎందుకు? పదివేలు వస్తాయి, పదిహేను వేలు వస్తాయి, ఎన్ని రోజులు వస్తాయి? ఎన్ని రోజులు వస్తాయి? దేనికి సరిపోతాయి?
ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారు అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి హయాంలో ఈసారి అమరావతి రాజధాని పూర్తవుద్దా?
కంపల్సరీగా తొంభై పర్సెంట్ పూర్తయ్యే తీరుద్ది, అంతే.
అంటే జగన్మోహన్ రెడ్డి ఇది శ్మశానాల భూమి, అమరావతి శ్మశానాల భూమి అని చెప్పి అప్పుడు దాని మీద బురదజల్లి వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు సాక్షి టీవీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే అది వేశ్యల రాజధాని అని చెప్పి మళ్ళీ ఒకళ్ళు మాట్లాడుతున్నారు. ఇలాంటి వారికి ఏం సమాధానం చెప్తారు మీరు?
చిచ్చి, అలాంటి మాటలు మాట్లాడుకుంటా కూడా అసహ్యంగా ఉంటుంది. నేను అసలు అలాంటి మాటలే మాట్లాడను. అలాంటి మాటలు మాట్లాడని వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే రెండో వాళ్ళు కూడా మాట్లాడకుండా ఉంటారు.
అమ్మ, ఇప్పుడు చర్యలు తీసుకుంటుంటే వాళ్ళు ఏమంటున్నారంటే దౌర్జన్యంగా అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, కావాలని చెప్పి వాంటెడ్గా టార్గెట్ చేసి అరెస్ట్ చేస్తున్నారు తప్ప ఏమి సాక్ష్యాలు ఏమీ లేవు అన్నట్టు చెప్తా ఉంటున్నారు అలాంటి వాళ్ళు.
ఎందుకు లేవండి, కోట్లాది ప్రజల టీవీల ముందు కూర్చొని చూసి చిగ్గుపడి ఆ ఆడవాళ్ళని ఇలాగ అవమానించారు. కనీసం వాళ్ళ తల్లి వాళ్ళ చెల్లి కనీసం నిజంగా ఎవరైనా అలాంటి వాళ్ళు ఉన్నా సరే ఈ రోజుల్లో అలాగ అంటే కూడాను ఊరుకునే పరిస్థితులు లేవు. ఎవరినన్నా వెళ్ళి నువ్వు అలాగా అని అంటే జుట్టు పట్టుకొని మనల్ని నాలుగు లెంపకాయలు కొడతారు కూడా. ఇప్పుడు అదే పరిస్థితి అతనికి కూడా వచ్చింది.
ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో వాలంటీర్లు లేరు, తీసేశారు. వాలంటీర్లు లేనటువంటి ఈ రోజున సచివాలయ సిబ్బంది మనకు అన్ని విధాలా సపోర్ట్ చేస్తున్నారు. ఎలా ఉంది? వాలంటీర్లు ఉంటే బాగుందా, సచివాలయ సిబ్బంది ఉంటే బాగుందా?
ఏమండి, పరిపాలన చేయాలనుకుంటే వారంటీలు అక్కర్లేదండి. పరిపాలన మన చిన్నప్పుడు కానివ్వండి కూడా జరుగుతుంది. ఈయన వచ్చిన తర్వాత ఈయన కావాలని వీళ్ళందరినీ పెట్టుకున్నాడే తప్పనించి వీళ్ళ వల్ల ఏమీ ఉపయోగం లేదు. ప్లస్ మన గోప్యంగా ఉంచుకునే డీటెయిల్స్ కూడా ఈదిలోకి వెళ్ళిపోతున్నాయి, రాష్ట్రాలు దాటి కూడా వెళ్ళిపోయినాయి అప్పుడు ఈ వారంటీల ద్వారా.
అవును అమ్మ, ఇప్పుడు నారా లోకేష్ గారు ఉన్నారు కదా, నారా లోకేష్ గారికి ఒకవేళ పార్టీ బాధ్యతలు అప్పచెప్తే బాగుంటుంది అంటారా, బాగోదంటారా?
మరి అది ఎందుకు బాగోదండి? ఆయన యువకుడు, ఆయన ఆయన ఒక సీఎం గారు దగ్గర నుండి పెరిగిన వ్యక్తి, వాళ్ళ తాతగారు సీఎం, అంతమంది దగ్గర పెరిగిన వ్యక్తికి పరిపాలన వచ్చు.
ఏ బాధ్యతలు ఇచ్చినా కూడాను చక్కగా నెరవేరుస్తారు.
ఖచ్చితంగా ఈసారి కూటమి ప్రభుత్వం జతకట్టింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ గారు, నరేంద్ర మోడీ గారు ఈ కూటమి కలయిక ఎలా ఉంది సంవత్సరం పరిపాలన?
బాగుందండి. కూటమి చేసినా ప్రజలకే చేస్తుంది, బాబు గారు చేసినా ప్రజలకే చేస్తారు, ఎవరు చేసినా ప్రజలకే చేస్తారు.
అంటే కూటమిలో విభేదాలు వచ్చాయని చెప్పి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పడతలేదు, పొత్తు పోసకట్లేదు అని చెప్పి కొంతమంది బురద జల్లి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇది ఎంతవరకు నిజం అంటారు?
అదంతా ఉత్తి అవతల పార్టీ వాళ్ళు వేసే డ్రామాలు అందరికీ తెలుసు. వాళ్ళకి వాళ్ళకి ఏమీ లేవు. వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు చేసిన, మోడీ గారు చేసిన, బాబు గారు చేసిన ప్రజల శ్రేయస్సు కోసం, రాబోయే తరాని కోసం ఫలాలు ఇవ్వటానికే ఇదంతా చేస్తున్నారు.
అమ్మ, ముఖ్యమంత్రిగా నెక్స్ట్ ఎవరైతే బాగుంటుందో, నారా లోకేష్ గారా లేదంటే పవన్ కళ్యాణ్ గారు అయితే బాగుంటుంది అనుకుంటున్నారా?
సీఎం గారు మన చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఆదేశాల మేరకు ఆయన ఎన్నాళ్ళైనా సరే సీఎం గారనే ఆయన్ని మేము చూసుకోవాలని మా కోరిక.
ఆయనే ఉండాలి. మన ఫైనల్గా ఒక ప్రశ్న అమ్మ, మన లోకల్లో ప్రభాకర్ గారి పరిపాలన ఎలా ఉంది? ఏలూరులో ఉన్నటువంటి సంబంధించిన విషయాలు ఎలా ఉన్నాయి? మన సరౌండింగ్లో ఎలా ఉన్నాయి పరిస్థితులు?
ప్రతి ఒక్కళ్ళు కూడాను మాకు ఈ ప్రాబ్లం అని వెళ్తే చింతమనేని గారు వెంటనే స్పందిస్తారండి. చింతమనేని గారు ఎవరు వెళ్ళినా సరే భోజనం పెట్టే మనిషి, ఎవరు పొట్టా కొట్టే మనిషి కాదు. ఆయన మనస్తత్వం మాకు చిన్నప్పటి నుండి కూడా తెలుసు. ఆయన నెంబర్ వన్ అయిన మనిషి, ప్రతి ఒక్కళ్ళని కూడాను చేరదీసి వాళ్ళ అవసరాలు తీర్చే మనిషి. అలాంటి లీడర్ మాకు దెందులూరు నియోజకవర్గంలో దొరకటం మా అదృష్టం.
ఓకే.
Okay sir.